నమస్కారం అండి. నా పేరు Doctor Narendra, audiologist and speech language pathologist, జిల్లా medical cell convener, BJP party. ఈ ఎస్సీ ఎస్టీ వర్గీకరణ జరగడానికి సుదీర్ఘమైన పెండింగ్లో ఉన్నటువంటి విషయాన్ని సుప్రీంకోర్టు తీర్పు వెలువడించింది. దాన్ని స్వాగతిస్తున్నాను. దీనికి సహాయ సహకారాలు అందించినటువంటి మన ప్రియతమ నాయకుడు, గౌరవనీయులైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మన ప్రియతమ నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ ఎస్సీ ఎస్టీ వర్గీకరణ కోసం ఎన్నో ఏండ్ల నుంచి తపన పడుతున్నటువంటి 1994 నుండి 2024 వరకు సుదీర్ఘంగా ఉద్యమాలు చేసి, ఎన్నో అష్టకష్టాలు పడి, ఈరోజు ఈ తీర్పుకి దోహదపడినటువంటి మన మందకృష్ణ మాదిగ అన్నగారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదంతా ఒకటైతే, ఇప్పుడు మా ఆవేదన ఏంటంటే, నేను వాల్మీకి బిడ్డని, నేను వాల్మీకి సోదరుణ్ణి, బోయ కులస్థానికి చెందినవాడిని. మన రాయలసీమలో, మన ఆంధ్రప్రదేశ్లో చాలామంది వాల్మీకులు అందరూ బీసీల కిందే ఉన్నారు. వీళ్ళకి ఎస్టీ రిజర్వేషన్ కల్పించాలి అని నా ఆవేదన తెలియజేస్తున్నాను. పక్కన కర్ణాటకలో ఈ వాల్మీకులకి, బోయలకి అక్కడ ఎస్టీ రిజర్వేషన్ పొందుతున్నారు. మన రాష్ట్రంలో అది కూడా మన రాష్ట్రంలో కల్పించాలని కోరుకుంటున్నాను. ఇది కనుక మన రాష్ట్రంలో క్యాబినెట్లో పెండింగ్లో ఉన్నటువంటి బిల్లు పాస్ చేసి, పార్లమెంట్లో కూడా ఈ బిల్లు పాస్ చేసి, ఇది కనుక వాల్మీకులకి ఎస్టీలుగా గుర్తిస్తే కనుక నరేంద్ర మోడీ గారికి, మన రాష్ట్ర విజనరీ శ్రీ గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకొని, వాళ్ళ కాళ్ళ కడిగి నీళ్లు మా నెత్తిన చల్లుకుంటామండి. ఇదొక్క సాయం చేయవలసిందిగా కోరుచున్నాను. బీజేపీ పార్టీ మెడికల్ సెల్ కన్వీనర్గా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.